బాబు, ఏ గాలేసు తొందర.
బాబు, ఒక్కసారి ఫోటో తీపించుకున్న వాళ్ళు పక్క పోవాలి దయచేసి. అందరికీ అవకాశం ఇవ్వండి.
బిల్డింగ్ ఎగిరిపోతే బాగుంటుంది సార్, పైన నిలబడరే. వరండాలో ముందు నిలబడితే సరిపోద్ది.
వారు 2014-19 మధ్యకాలంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం మెడికల్ కాలేజీల అనుమతులు ఇస్తాము, మీరు పర్మిషన్లు పెట్టుకోండి అని చెప్పేస్తే కూడా వాటిని కూడా వారు పట్టించుకోకుండా.
పట్టుకోమ్మా, నువ్వు పట్టుకో ఆ గొట్టాలు.
ఓకేనా? జై జగన్. ఈరోజు మార్కాపురం నియోజకవర్గంలోని మార్కాపురం మెడికల్ కాలేజీని ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం పీపీపీ మోడ్లో ప్రైవేటీకరణకు నిరసనగా వేలాది మంది మార్కాపురం నియోజకవర్గం నుంచి కానీ, ప్రకాశం జిల్లా నుంచి కానీ, పశ్చిమ ప్రకాశం జిల్లా నుంచి వేలాది మంది కార్యకర్తలు, నాయకులు వచ్చేసి ఈ ప్రైవేటీకరణ జరగకూడదని చెప్పేసి దాని మద్దతుగా వచ్చేసిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ, ముఖ్యంగా అన్న రాంబాబు అన్న గారికి, నాగార్జున గారికి, చంద్రన్న గారికి, రవణ గారికి, నారాయణ గారికి, జడ్పీ చైర్పర్సన్ గారికి, జగన్మోహన్ గారు 2019-24 టైంలో గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఒకే ఒక్కసారి 17 మెడికల్ కాలేజీని తీసుకొచ్చిన ఏకైక నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఒకేసారి 17 మెడికల్ కాలేజీ తీసుకురావడం అంటే ఆషామాషి కాదు. అది జగన్మోహన్ గారి విజన్, ఒక చరిత్ర. చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు, సుమారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నప్పటికీ ఒక్క మెడికల్ కాలేజ్ కూడా తీసుకురాని చేతగా దౌర్భాగ్య పొజిషన్లో చంద్రబాబు నాయుడు గారు ఉండి ఈ రోజు జగన్మోహన్ గారికి మంచి పేరు వస్తుందని చెప్పి దాన్ని ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి కుట్ర పన్నంతో చేస్తున్నారు. నిజంగా చాలా బాధాకరం. జగన్మోహన్ గారి టైంలో 17 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ 7 మెడికల్ కాలేజీలు అయిపోయి విద్యార్థులు ఉన్నాయి, ఎడ్యుకేషన్ వ్యవస్థ కూడా జరుగుతుంది. ఈ 10 మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయాలి. దాంట్లో ఫస్ట్ విడతలో మార్కాపురం మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ఒక దౌర్భాగ్యపు ఆలోచనతో, ఒక కుట్రతో ఈ ప్రాంత ప్రజలందరికీ, ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంత ప్రజలకందరికీ మెరుగైన వైద్యం, విద్య అందకూడదని చెప్పేసి, వైద్యం విద్య కనీస బాధ్యత ప్రజల హక్కు కాబట్టి మీరు దయచేసి ఇటువంటి ఆలోచన విడమర్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నా. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ ప్రకాశం జిల్లాలో రిమ్స్ కాలేజ్ ఉంది. ఏ పేషెంట్ అయినా, ఏ విద్యార్థి అయినా ఫ్రీగా పోతున్నాడు, ఫ్రీ మెడికల్ కాలేజ్ చూపించుకుంటున్నారు. కానీ ఇది ప్రైవేటీకరణ చేస్తే ఏ పేషెంట్ అయినా పేదవాడైనా ఫ్రీగా వచ్చి విద్య చదువుకోగలుగుతాడా, వైద్యం చూపించుకోగలుగుతాడా? మీరు ప్రైవేటీకరణ చేస్తే ఓపీలు చూసే పరిస్థితి లేదు. మెరుగైన విద్య ఇవ్వడు, వైద్యం ఇవ్వడు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత ఈ 17 మెడికల్ కాలేజీలో సుమారుగా 2550 మెడికల్ స్టూడెంట్స్ ప్రొవైడ్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేని చెప్పి సభావంతులు చేస్తున్నా. మీరు కావాలని చెప్పి సీట్లు అమ్ముకోవాలని చెప్పేసి విలువైన విద్యార్థుల ప్రాణాలు హరించి పేద ప్రజల్ని ప్రాణాలు హరించడం కోసం చేస్తున్నారు. దయచేసి మీరు ఈ కూటమి ప్రభుత్వం దయచేసి ఇటువంటి ఆలోచన మారుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఇది ఈ రోజు పోరాటం శాంపుల్ పోరాటమే. ఇంకా మీరు ఇటువంటిది ఆపకపోతే, ప్రైవేటీకరణ ఆపకపోతే ఇంకా ఉద్యమం చేసి పశ్చిమ ప్రకాశం జిల్లాకి పేదవాళ్ళకి కానీ విద్యార్థుల కోసం అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన రాంబాబు అన్నకి మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, అందరూ కనిపించే వాళ్ళందరూ దయచేసి చూడండి, 3 ఫ్లోర్లు 4 ఫ్లోర్లు కట్టేసి ఎక్సలెంట్ కన్స్ట్రక్షన్, గతంలో ఎప్పుడు లేనిదిగా ఎక్సలెంట్ కన్స్ట్రక్షన్ చేసి మెడికల్ కాలేజ్ ఆల్మోస్ట్ 70% కంప్లీట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఈ వచ్చిన సంవత్సరంలో ఒక్క సిమెంట్ మూట కూడా అమరావతిలో ఇలా, కానీ 2 లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చాడు. మీరు 2 లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ ఆర్బీఐ నుంచి కానీ. మీరు దాంట్లో ఒక మెడికల్ కాలేజీకి 500 కోట్లు కేటాయిస్తే మెడికల్ కాలేజ్ కంప్లీట్ అయ్యేది. పశ్చిమ ప్రకాశం జిల్లా వాళ్ళకి పేదవాళ్ళు విద్య చదువుకునే వాళ్ళు మెరుగైన పేషెంట్లు కూడా వసతులు వచ్చాయి. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని మీకోసం, మీ స్వార్థం కోసం, మీ బినామీల కోసం ఇటువంటి మెడికల్ కాలేజీ ఫ్యూచర్లో ఎవరు కట్టలేరు. ఇటువంటి మెడికల్ కాలేజీలు కూడా ఇది ఒక ఆస్తి, గవర్నమెంట్ ఆస్తి. ఈ గవర్నమెంట్ ఆస్తిని ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమం ఉద్దేశించి నాగార్జున.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దొంగల ప్రభుత్వం, దోపిడీదారుల ప్రభుత్వం, అబద్ధాల ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితుల్ని తెలియజెప్పడానికి మెడికల్ కాలేజీల మీద చంద్రబాబు నాయుడు గారు మరియు వారి దొంగల బ్యాచ్ దోపిడీ ముఠా చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టడానికి పేదల పట్ల ప్రేమతోటి జగనన్న పశ్చిమ ప్రాంత ప్రకాశం జిల్లా ప్రజల కోసం, వారి ఆరోగ్యం కోసం ఒక మెడికల్ కాలేజీని తీసుకొచ్చి దాదాపుగా పర్మిషన్స్ సీట్స్ అలాట్మెంటు, బడ్జెట్ కేటాయింపులు, నిర్మాణ పనులు కూడా ఈ స్థాయిలో కంప్లీట్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి దొంగలు, ఇక్కడ ఉన్నటువంటి కూటమి నేతలు ఇక్కడ కట్టనే లేదు అన్నట్టుగా చెప్తూ వచ్చారు. ఒక్కసారి గుడ్లున్న కళ్ళున్నటువంటి కబోదులారా ఒక్కసారి చూడండి, ఒక్కసారి చూడండి. ఈ కాలేజీని కేవలం ఒకే ఒక్కసారి అధికారంలోకి వచ్చినటువంటి జగనన్న తీసుకొచ్చినటువంటి కాలేజ్. 16 సంవత్సరాలు ఇప్పటికే పరిపాలించినటువంటి దొంగల ముఠ, కబ్జాదారుల ముఠ ఒక్కసారి చూడండి. మీ బతుకులకు ఎప్పుడన్నా ఒక మంచి పని చేసినటువంటి చరిత్ర ఉందా? ఒక్క పేదవాడికి సహాయం చేసినటువంటి చరిత్ర ఉందా? ఇవాళ మట్టిని దోచుకుంటున్నారు, మద్యాన్ని దోచుకుంటున్నారు, వ్యవసాయాన్ని దోచుకుంటున్నారు, ఇసుకను దోచుకుంటున్నారు. ఇవాళ ఏకంగా ప్రజల ఆరోగ్యాన్ని దోచుకోవడానికి, ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి పేదవాడు ఖచ్చితంగా ప్రైవేట్ వ్యక్తుల దగ్గర వైద్యాన్ని కొనుక్కోనే చూయించుకోవాలనేటటువంటి తప్పుడు ఉద్దేశంతో అస్సలు సంగతి ఈ విలువైనటువంటి భూమిని కొట్టేయాలని ఈ మరొకటి తెలియనటువంటి చంద్రబాబు నాయుడు ఇవాళ ఈ పాపానికి ఒడిగట్టాడు. ఈ పాపం చంద్రబాబు నాయుడు గారు మీకు ఊరికి పోదు, ఈ పేదవాళ్ల పాపం మీకు తగులుతుంది ఖచ్చితంగా. ఇక్కడ ఎవరికన్నా చిన్న యాక్సిడెంట్ జరిగితే 150 కిలోమీటర్లు పోవాలి. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లేవు. కేవలం ఇక్కడి నుంచి ప్రయాణం చేయడానికే 10,000 పైన ఖర్చు అవుతుంది. ఒక హాస్పిటల్కి వెళ్ళడానికే 10,000 పైన ఖర్చు అవుతుంది. ఇవాళ ఈ హాస్పిటల్ వస్తే పేద విద్యార్థులు విద్యను అభ్యసిస్తారు, ఉచితంగా డాక్టర్లు అవుతారు, ఉచితంగా వైద్యం అందుతుంది, ఉచితంగా ఇక్కడ ఉన్నటువంటి పేదలకి మందులు అందుతాయి. ఎవడైనా ఈ దేశంలో పేదవాళ్ల పట్ల ప్రేమనే చూపించారు తప్ప క్రూరత్వాన్ని చూపించేటటువంటి ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు అండ్ బ్యాచ్. ఏ విధంగా అయితే విద్యను అమ్మేశాడో నారాయణ చైతన్య కాలేజీలకి, అదే విధంగా వైద్యాన్ని కూడా అమ్మేయడానికి పన్నాగం పన్నాడు. ఇది చిన్న స్కామ్ కాదు, ఇది చాలా పెద్ద స్కామ్. 10 మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకి జీవో. ఎవడబ్బు సొమ్మనిచ్చావయ్యా? ఈ ఆస్తి ఏమన్నా నీ సొత్తా? ఈ స్థలం ఏమన్నా నీ సొత్తా? ఇది పేదవాళ్ల భూమి.
ఈ విధంగా పంచుకుంటూ పోతే రేపు ప్రభుత్వ కార్యాలయం కట్టడానికి గజం స్థలం దొరుకుతుందా? 50 ఎకరాల పైన విస్తీర్ణం ఉన్న ఈ విలువైన భూమిని 100 సంవత్సరాలు ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేయడం అంటే వందల కోట్ల స్కామ్ చేయడమే. 17 మెడికల్ కాలేజీలకి 5,000 కోట్లు అంటే ఎంత పడుతుంది? ఎంత పడుతుంది? కేవలం మూడడానికి 300 కోట్లు పెట్టలేనటువంటి నువ్వు తిరగడానికి ఒక హెలికాప్టర్, ముఖ్యమంత్రి తిరగడానికి ఇంకొక హెలికాప్టర్, నీ కొడుకు తిరగడానికి ఇంకొక హెలికాప్టర్. ఎవడబ్బా సొమ్మని? ఏమనిది? ఇది ఖచ్చితంగా దోపిడీ చేయడానికే. 300 కోట్లతోటి కంప్లీట్ అయితే పేదవాడికి ఆరోగ్యం బాగుపడుతుంది. జగనన్న ప్రభుత్వంలో ఉచితంగా వైద్యాన్ని ఇచ్చాడు, ఉచితంగా మందులు కూడా ఇచ్చాడు. ఆరోగ్య ఆసరా 5,000 రూపాయలు పేషెంట్ దీర్ఘకాలికంగా ట్రీట్మెంట్ చేయించుకొని ఇంటిలో పని చేసుకోలేనటువంటి బిడ్డలకి ఆ కుటుంబాలను ఆదుకోవాలని ఇవాళ ఆరోగ్యశ్రీని తీసేశాడు. ఎందుకు ఈ కార్యక్రమాలు చేపడుతున్నాడు? దోపిడీకి తెరలేపడానికి, దోపిడీ చేయడానికి. ఇవాళ ఇందాక పెద్దలు మాట్లాడుతూ అమరావతిని కడుతున్నాడు అన్నాడు. నిజంగా కట్టాడా? ఇతను బతుకు ఎప్పుడైనా కట్టిన చరిత్ర ఉందా? హైదరాబాద్ని నిర్మించి ప్రపంచ పట్టంలో ఇరికించానన్నటువంటి చంద్రబాబు నాయుడు పరిపాలించింది ఎంత హైదరాబాద్లో? 9 సంవత్సరాలు. ఈ 9 సంవత్సరాల్లో నిజంగా నువ్వు హైదరాబాద్ను కడితే 6 సంవత్సరాలు ఏ గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమారు? అమరావతి ఎందుకు కట్టలేకపోయారు? ఎందుకు కట్టలేకపోయారు? 9 సంవత్సరాలు హైదరాబాద్ను కట్టింది, కట్టానని చెప్పేది అవాస్తవమే. అమరావతిని కట్టేది కూడా అవాస్తవమే. దోపిడీ చేయడానికి, విలువైన ఆస్తులు కొట్టేయడానికి, హెరిటేజ్ యొక్క లాభాలను పెంచుకోవడానికి, తెలుగుదేశం నాయకులకి దోచిపెట్టడానికి తప్ప మరొకటి కానే కాదు. ప్రభుత్వం యొక్క బాధ్యత.